న్యాయ వ్యవస్థపై మెదక్ MP రఘునందన్ రావు చేసిన అనుచిత వ్యాఖ్యలను హైకోర్టు తీవ్రంగా పరిగణించింది. సమాజంలో న్యాయ వ్యవస్థ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తున్నారంటూ హైకోర్టు న్యాయమూర్తి లేఖ రాశారు. న్యాయమూర్తి రాసిన లేఖను high court suo motu criminal court ధిక్కరణ పిటిషన్గా పరిగణలోకి తీసుకుంది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ జె శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. న్యాయ వ్యవస్థపై అనుచిత వ్యాఖ్యలు చేసినందున కోర్టు ధిక్కరణగా ఎందుకు పరిగణించరాదో వివరణ ఇవ్వాలంటూ ఎంపీ రఘునందన్ రావుకు నోటీసులు జారీ చేసింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత వ్యవహారం విషయంలో ఎంపీ రఘునందన్ రావు మీడియా సమావేశం నిర్వహించి న్యాయ వ్యవస్థకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారని న్యాయమూర్తి లేఖ రాశారు. గత ఉత్తర్వులను పరిశీలించకుండా హడావిడిగా స్టే ఉత్తర్వులు జారీ చేయడం సరికాదని వ్యాఖ్యానించారు. న్యాయ వ్యవస్థపై చేస్తున్న వ్యాఖ్యలపై ఓ విలేకరి అభ్యంతరం వ్యక్తం చేసినా అలా మాట్లాడే హక్కు తనకు ఉందని వ్యాఖ్యానించారని లేఖలో ప్రస్తావించారు. న్యాయమూర్తి రాసిన ఈ లేఖను హైకోర్టు తీవ్రంగా పరిగణించి క్రిమినల్ కోర్టు ధిక్కరణ పిటిషన్గా పరిగణలోకి తీసుకుంది.